A P assembly deputy speaker రఘురామకృష్ణరాజుకు సుప్రీంకోర్టులో దిమ్మ తిరిగే షాక్ తగిలింది. బ్యాంకు రుణాల ఎగవేత కేసులో సీబీఐ విచారణ మీద ఇచ్చిన స్టేను ఎత్తివేసింది. ఈ కేసులో పూర్తి స్థాయిలో విచారణ జరిపేందుకు సీబీఐకి అనుమతించింది. వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని బ్యాంకుల రూపంలో, రుణాల రూపంలో తీసుకొని ఎగ్గొట్టిన వ్యవహారంలో A P assembly deputy speaker Raghuramakrishnaraju, ఆయన చైర్మన్ ఎండీగా ఉన్న ఇండ్ భారత్ కంపెనీకి సుప్రీంకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. బ్యాంకు రుణాల ఎగ్గొట్టినందుకు నమోదు చేసిన కేసులో దర్యాప్తు చేపట్టేందుకు సీబీఐకి కోర్టు లైన్ క్లియర్ చేసింది. ఈ కేసు విషయంలో ముందుకెళ్లొద్దంటూ రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ముప్పైన ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను సుప్రీంకోర్టు ఎత్తివేసింది. అలాగే కేసులు నమోదు చేసే ముందు సీబీఐ తమకు నోటీసులు ఇవ్వలేదని, ఇది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమన్న రఘురామకృష్ణరాజు ఆయన కంపెనీ వాదనను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. రఘురామకృష్ణరాజు ఆయన చైర్మన్ ఎండీగా ఉన్న ఇండ్ భారత్ పవర్, ఇండ్ భారత్ ఇన్ఫ్రాలతో సహా ఇతర అనుబంధ సంస్థలు పలు ఆర్థిక సంస్థల నుంచి దాదాపు తొమ్మిది వందల నలభై ఏడు కోట్ల డెబ్బై ఒక్క లక్షలు రుణం తీసుకున్నాయి. అలాగే పలు జాతీయ బ్యాంకుల కన్సార్షియం నుంచి కూడా ఎనిమిది వందల ఇరవై ఆరు పాయింట్ ఒకటి ఏడు కోట్ల రుణాలు తీసుకున్నాయి. థర్మల్ పవర్ ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తామంటూ బ్యాంకుల నుంచి తీసుకున్న ఈ రుణాలను రఘురామకృష్ణరాజు కంపెనీలు దారి మళ్లించాయి. ఇతర బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు చేశారు అనేది ఆరోపణ. ఆ ఫిక్స్డ్ డిపాజిట్లను మళ్లీ తనఖా పెట్టి మరోసారి రుణాలు తీసుకున్నారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మే రెండు వేల పన్నెండు నుంచి మే రెండు వేల పదిహేడు వరకు ఐదేళ్ల పాటు నిర్వహించిన ఫోరెన్సిక్ ఆడిట్లో ఈ అక్రమాలు వెలుగు చూసినట్టు సమాచారం. రుణాల ఎగవేతపై రఘురామకృష్ణరాజు మోసాలపై పలు ఆర్థిక సంస్థలు, బ్యాంకుల కన్సార్షియం రెండు వేల పంతొమ్మిదిలో సీబీఐకి ఫిర్యాదు చేశాయి. ఈ ఫిర్యాదు ఆధారంగా సీబీఐ రఘురామకృష్ణరాజు ఆయన కంపెనీలపై ఫోర్జరీ పత్రాల సృష్టి, నిధులు స్వాహా చేయడం వంటి అభియోగాలపై కేసులు నమోదు చేసింది. దీనిపై రఘురామకృష్ణరాజు ఆయన కంపెనీలు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించగా విచారణ జరిపిన హైకోర్టు ధర్మాసనం రఘురామకృష్ణరాజు ఆయన కంపెనీలపై ఎలాంటి కఠిన చర్యలేవి తీసుకోవద్దు అని ఆదేశించింది. హైకోర్టు ఇచ్చిన ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ రఘురామకృష్ణరాజు ఆయన కంపెనీ ఇండ్ భారత్ సుప్రీంకోర్టును ఆశ్రయించగా రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టు ధర్మాసనం రఘురామకృష్ణరాజుపై నమోదు చేసిన కేసులో ముందుకెళ్లొద్దని సీబీఐని ఆదేశిస్తూ మధ్యంతర ఉత్తర్వులిచ్చింది. ఇదే పిల్ మీద సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ ధర్మాసనం ఇప్పుడు విచారణ జరిపింది. తమకు సహజ న్యాయ సూత్రాల ప్రకారం నోటీసు ఇవ్వలేదని, తమ వాదన వినకుండానే కేసులు పెట్టారని రఘురామ తరపున లాయర్ అభ్యంతరం వ్యక్తం చేశారు. హైకోర్టులో ఇంకా తుది తీర్పు రాలేదని, తమకు వాదన వినిపించే హక్కు కల్పించలేదని ధర్మాసనం దృష్టికి తెచ్చారు. ఫ్రాడ్ డిక్లరేషన్ వల్లే ఎఫ్ఐఆర్ వచ్చిందని, కాబట్టి రక్షణ కల్పించాలని కోరారు.
ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం ఎఫ్ఐఆర్ నమోదు చేసే దశలో అది వర్తించదని స్పష్టం చేసింది. గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను ఎత్తివేసింది. బ్యాంకులు ఇచ్చిన ఫ్రాడ్ డిక్లరేషన్పై గానీ ఎఫ్ఐఆర్లోని అంశాలపై గానీ పిటిషనర్లకు అభ్యంతరాలు ఉంటే చట్ట ప్రకారం సంబంధిత న్యాయస్థానాలను ఆశ్రయించవచ్చని సూచించింది. దీంతో ఇదే కేసులో ఇప్పుడు సీబీఐ మళ్లీ విచారణ ప్రారంభించనుంది.